హలో అండి, welcome to our channel colours of life. ఈరోజు మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్లో అయితే ఉన్నామండి. ఆషాఢం ఎండ్ అవుతుంది, మరి ఆఫర్స్ కూడా చాలా ఉంటాయని చెప్పేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. 3 డేస్ ఉంది మనకు ఆషాఢం ఎండ్ కావడానికి. సో మనం ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. సార్ అయితే మంచి మంచి ఆఫర్స్ ఇస్తా అని చెప్పేసి మనతో అంటున్నాడు. ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఏంటని సార్ దగ్గర మొత్తం డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi అండి. ఈ 3 డేస్ ఆఫర్లు వచ్చేసి ఓన్లీ ఫ్యాన్సీ మీద ఇస్తున్నా అండి.
ఎలా? ఓకే
మనకు వచ్చేసి 900 రూపీస్ సింగిల్ శారీ ఉంది. అలానే 1500కి 2 శారీస్ ఉన్నాయి. 2500కి ఒక్క శారీ ఉంది. అలాంటి వెరైటీస్ అన్ని వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి.
ఓకే,
అన్నిటికన్నా ముందు మన షాప్ వచ్చేసి LB నగర్లో ఉంటుందండి. Lpt Market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. వీడియో అనేది మరీ మరీ చెప్తున్నాను, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి మాత్రం మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. అదైతే చెప్పను, ఎందుకంటే నా పక్కన సార్ ఉన్నారు కాబట్టి ఎలా బార్గెన్ చేశారు, మీకన్నా ఎక్కువ బార్గెన్ చేసే మనిషి ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు మీకు బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను.
చూస్తున్నారు కదా, మంచి మంచి ఆఫర్స్ అంట. సార్ ఇచ్చే ఆఫర్స్ కాదు.
మీరు వచ్చినందుకు నేను ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను, సింగిల్ శారీ అయినా కూడా.
చూడండి, సార్ అంటే మామూలుగా ఆఫర్లు ఇస్తారు. సార్ దగ్గర ఏంటంటే ఎంత ఫ్రెండ్లీ ఉంటారంటే మనం కొట్లాడి ఇంకా ఆఫర్ కూడా పెంచవచ్చు. ఇవాళ నా సహాయ శక్తులను నేను ప్రయత్నిస్తాను. వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సార్ ఫస్ట్ ఎలాంటి వెరైటీ చూపిస్తున్నారు సార్?
ఫస్ట్ వెరైటీ వచ్చేసి సాటిన్ పట్టు సార్. ఇది చూడండి, టూ సైడ్స్ కూడా మనకి కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఎంబోజ్ వీవింగ్తో పాటు బుటా వెరైటీ వస్తుంది.
సాటిన్ పట్టు. అవును,
చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది ఇది.
ఓకే.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బుటీ బ్లౌజ్ వస్తుంది,
ఇది కూడా గ్రాండ్ ప్లస్ ఏంది హ్యాండ్స్ కూడా మనకు బార్డర్ కూడా ఇచ్చింది.
బార్డర్ వస్తుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను సార్. యాక్చువల్గా మనం రెగ్యులర్గా వచ్చేసి 4000 సేల్ చేశాను. ఓకేనా?
ఆహా, మామూలుగా 5700 MRP, మీరు 4000 సేల్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమి ఇస్తున్నారు సార్ మీరు?
ప్రజెంట్ వచ్చేసి ఈ 3 డేస్ ఆఫర్లో ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 3000.
3000.
5700 saree 3000కి ఇస్తున్నారు.
అవును,
సార్ మీరైతే ఇంకొక చిన్న రిక్వెస్ట్ సార్, నేను వచ్చినందుకు మేడం వస్తే మీరు
నేను ఆల్రెడీ చెప్పాను సార్, ఇంట్లో చెప్పాను, మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను చెప్పాను.
ఫ్రీ షిప్పింగ్ మీరు క్యాజువల్గా ఎప్పుడు ఇవ్వరు, కాకపోతే నా కోసం ఇచ్చినారు.
అవును, మీకోసం ఇచ్చాను.
కాకపోతే నా కోసం ఒక స్పెషల్ రిక్వెస్ట్ సార్.
చెప్పండి సార్.
ఓకే, ఇప్పుడు ఏంటంటే 5700 MRP, మీరు మామూలుగా 4000 కంపితే ఇలా 3000 అన్నారు కదా, మా సబ్స్క్రైబర్స్ కోసం ఈ ఒక్కసారి ఏం చేయండి అంటే దీన్ని 2500కి ఇవ్వండి
సార్, జెంట్స్కి జెంట్సే శత్రువులు అన్నట్టు ఇప్పుడు మా కచ్చలములు అయితే మా దగ్గర అడగరు, జెన్యూన్ ప్రైస్ అనుకుంటారు మహాలక్ష్మి సిల్క్స్లో.
సార్.
మీరు అడుగుతున్నారు కాబట్టి ఇచ్చేస్తున్నా అండి.
కాకపోతే thanks అండి.
2500, 3 డేస్ మాత్రమే అండి.
ఓన్లీ 3 డేస్.
మండే రోజు అయితే ఉండదు.
ఓకే, చూస్తున్నారు కదండి, మన కోసం ఈ స్పెషల్ ప్రైస్ 2500కి ఈ శారీస్.
3000 అమ్ముతాను.
మీరే MRP ఇచ్చినారు 5700 మామూలుగా 3000 అన్నారు సార్, మనం 2500కి ఇంత మంచి శారీస్ మీకు ఇప్పిస్తున్నాను. ఈ ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి పైథానీ వస్తుంది సార్. పైథానీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుటా వెరైటీ వస్తుంది. ప్యూర్ టసర్ జోడ్స్ అండి ఇవి.
క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే,
పై బార్డర్ కూడా చిన్న బార్డర్ విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది.
చిన్న పళ్ళు వస్తుంది,
షార్ట్ పళ్ళు వస్తుంది సార్ ఇది.
షార్ట్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ బుటా వెరైటీ వస్తుంది.
ఓకే,
ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి, పార్టీ వేర్ శారీస్.
చూస్తుంటే అర్థమైపోతుంది సార్, అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా ముట్టుకుంటే మనకు ఫీల్ అర్థమైపోతుంది. చాలా కాస్ట్లీ శారీస్ ప్లస్ ఏంటంటే ప్రీమియం శారీస్.
ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా 5000 సేల్ చేసిన వెరైటీ ఇది.
5000 సార్. ఒకసారి ఎంఆర్పి చూస్తాను. 6300 ఎంఆర్పి. మీరు రెగ్యులర్ 4300కి వీటిని సేల్ చేస్తున్నారు సార్. ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు మా సబ్స్క్రైబర్స్ కోసం?
ఇప్పుడు 3500 sir,
3500 sir, shipping
500 with free shipping.
free shipping. చూస్తున్నారు కదండి, మంచి ప్రైస్ అండి ఇది. ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు, ప్లస్ 3500 అంటున్నారు. ఇవి మార్కెట్లో మీరు కంపేర్ చేస్తే అట్లీస్ట్ 6-7 థౌసండ్ ఉంటాయండి. ఆషాఢం ఆఫర్ ఓన్లీ 3 డేస్ అంట. ఈ ఆపర్చునిటీ మీరు కంపల్సరీ యూజ్ చేసుకోండి.
అలానే మీకు ఏ శారీ నచ్చినా ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. షిప్పింగ్ అనేది కూడా అదనంగా ఉంటుంది రెగ్యులర్గా అయితే. ఈ వీడియోకి మాత్రమే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, మీరు అది కూడా గమనించండి.
ఈ ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వీక్ నుంచి ఈ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదండి. ఇది వచ్చేసి సెమీ కంచులోనే సాఫ్ట్ సిల్క్ సార్ ఇది.
ఓకే, సెమీ కంచిలో
సాఫ్ట్ పట్టు అంటాము, సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు.
మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఎంబోజ్ వీవింగ్తో పాటు మనకు బుట్ట వెరైటీ వస్తుంది.
ఓకే,
చూడండి, మనకి పట్టు శారీ ఫీల్ వస్తుందండి.
అది చూస్తుంటే వాళ్ళకి ఏంటంటే వీడియోలో పట్టులాగా అనిపిస్తుంది. కొత్త షాప్కి వచ్చి సెమీ అంటే ప్యూర్లో ఉండే డిజైన్స్ అన్ని దీంట్లో చేపించిన సెమీస్లో.
కానీ సెమీ అండి, సెమీ. చూడండి డిజైన్స్ చూడండి, బ్లౌజ్ కూడా మనకు కంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి సార్ దీంట్లో.
నెంబర్ ఆఫ్ కలర్స్ అండి.
ఇది రెగ్యులర్గా వచ్చేసి మనం 2500ది ఆఫర్లో వచ్చేసి 1800 సేల్ చేస్తున్నాము. చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి. చూడండి, క్రాస్ వెరిఫై చేస్తుంది సార్ చూడండి.
ఒకసారి చూడండి, నేనంటే మీ మాటలు కాదని చెప్పడం ఇది ట్రూ అన్నమాట. 2500 రూపీస్ ఎంఆర్పి ఉంది, దాన్ని 1800 వీళ్ళు రెగ్యులర్గా అమ్మే ప్రైస్ అన్నమాట. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కింద 3 డేస్ వీకెండ్ సేల్ ఉంది. ఎంత ప్రైస్ సార్ని అడుగుదాం.
సరే, నేనేం చెప్పినా మళ్ళీ అగైన్ మీరు అడుగుతారు.
అవును,
అంటే బార్గెనింగ్ ఎలా ఉంటుంది అనేది మీ దగ్గర నేర్చుకుంటున్నాను నేను యాక్చువల్గా.
అడగకుండా అంత బెస్ట్ ప్రైస్ ఇవ్వండి సార్, నేను సాటిస్ఫై కావాలి. నేను సాటిస్ఫై అయితే మా వ్యూవర్స్ సాటిస్ఫై అయినట్టే.
సాటిస్ఫై అంతే అంటారా? ఓకే, ఓన్లీ 1350
1350 అంటే నేను అడగడానికి కూడా ఏం లేదు సార్, అంత మంచి ప్రైస్ అయితే ఇచ్చినారు. షిప్పింగ్ ఫ్రీయే కదా sir?
Free.
Thank you sir, shipping కూడా ఫ్రీ అండి.
ఈ వీడియోకు మాత్రమే, ఈ 3 డేస్ మాత్రమే. అది కూడా ఈ వీడియో చూసేసి మళ్ళీ మండే రోజు మీరు పర్చేజ్ చేసుకుంటున్నా కూడాను షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుందండి.
అంతే. చూస్తున్న ఆషాఢం ఎండింగ్ సేల్ అండి. 3 days, Friday, Saturday, Sunday మాత్రమే సేల్.
Sunday
దీన్ని కంపల్సరీ మీరు యూజ్ చేసుకోవాలి. మనం నెక్స్ట్ వెరైటీ ఇంకా బాగున్నాయి ఆఫర్స్, అవి చూద్దాం. ఇప్పుడు ఇలాంటి వెరైటీ సార్?
సార్ నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి ఆఫర్లో ఇస్తున్నా. ఇది బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లో జార్జెట్ ఇది.
ఓకే,
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బుట్టి బ్లౌజ్ వస్తుంది.
బూటీ బౌల్స్.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం 2000, 2500 వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 900 రూపీస్లో ఇస్తున్నాను సార్. ఇది 900.
ఓన్లీ 900. చూస్తున్నారండి, బెస్ట్ ఆఫర్ అండి. అసలు ఆషాఢం ఆఫర్, ట్రూ ఆఫర్ అంటే దీన్నే అని చెప్పొచ్చు. అందరు ఏంటంటే కొందరు ట్యాక్స్ చేంజ్ చేస్తుంటారు, అలా చేసేసి 70% 60% అని చెప్తుంటారు. కాకపోతే సార్ జెన్యూన్గా ఏంటంటే దీంట్లో ఎంఆర్పీస్ ఏమేమి ఉన్నాయి సార్? ఎక్కువ స్టార్టింగ్ ఉన్నాయి, ఎక్కువ నుంచి ఎండింగ్ వరకు ఉన్నాయి.
1800 నుంచి 4500 వరకు ఉన్నాయి సార్. ఇది
చూస్తున్నారండి, 4500 saree కూడా ఇవాళ ఓన్లీ మనకు సార్
ట్యాగ్ ప్రైస్ అని చెప్పను కానీ మన ప్రీవియస్ వీడియో చూస్తే ఐడియా వస్తుందండి.
అంతే. ప్రీవియస్ వీడియోస్ ఇవన్నీ శారీస్ వేసినాయండి. ఇవి కూడా ఇవ్వడానికి కారణం ఏంటంటే సెట్లో 1-2 పీసెస్ మిగిలిపోతుంటాయి కదండి, వాటిని ఈ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 900 రూపీస్ అంట, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఫ్రెష్
ఇంతకంటే మంచి ఆఫర్ ఉండదండి. ఆశ్రమంలో బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు దీన్ని. ఏంటంటే మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఏమైనా డౌట్ ఉండొచ్చు, ర్యాండమ్ ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
మీరు
ఈ saree అయితే ఓపెన్ చేసి చూద్దాము. దీని ప్రైస్ వచ్చేసి చూస్తున్నారు కదా, 3000 రూపీస్ అండి. మీరు రెగ్యులర్గా 2000కి అమ్ముతారు, ఇవాళ మనకు 900కి ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
చూడండి,
మంచి మంచి శారీస్ అండి. దీంట్లో ఆల్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
చూడండి
ఇప్పుడు ఇది ఖాదీ వచ్చింది, ప్లస్ ఒకటి వచ్చి టస్సర్ వచ్చింది, ప్లస్ జూట్ వచ్చినాయి, బాందిని వచ్చింది.
ఇలా బాందిని వస్తుంది
మంచి మంచి అండి. మీరు మార్కెట్లో కంపేర్ చేస్తే ఇవి 3000 4000 ఈజీగా ఉంటాయండి.
చూడండి. ఇట్లా టిష్యూ
ఇప్పుడు చూడండి, మన కింద మంగళగిరి టైప్ వచ్చినాయి,
చూడండి,
టస్సర్స్ వస్తున్నాయి, మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. అసలు చెప్తున్నాయి బనారస్ అండి. వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి, ఒకదాన్ని మించిన ఒక వెరైటీస్.
చూడండి సార్,
దీంట్లో ఆల్ టైప్ ఆఫ్ కలిసిపోయాయండి. అంటే మనకు ఫ్యాన్సీలో ఎన్ని టైప్స్ ఉంటాయో అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ అయితే దీంట్లో ఉన్నాయి. సింగిల్ సింగిల్ ఉండడం వల్ల ఈ ప్రైస్ 900 రూపీస్కి ఇస్తున్నారు. చూస్తున్నా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫ్లోరల్లో.
చూడండి సార్, ఇది ప్యూర్ జార్జెట్. ఇది చూడండి, ఆ ప్రైస్ చూడండి ఒకసారి మీరు కావాలంటే. వీవింగ్లో వచ్చింది
ఒక్కసారి చూద్దాం. చూస్తున్నారు కదా, 2800 అండి. ఇది 2800 saree మనకు ఓన్లీ 900 రూపీస్కి ఇస్తున్నారు.
900.
చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయండి. అసలు చూస్తుంటే చెప్తున్నా, ఇక్కత్ ఎంత మంచిగా ఉంది చూడండి. ఒక్కొక్క దాన్ని అంటే బనారస్ ఉన్నాయి, టస్సర్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, అన్ని ఫ్యాబ్రిక్స్ దీంట్లో కలిసినాయండి.
చూడండి, ఇన్ కేస్ మీకు ఇంకా డౌట్ ఉండొచ్చు, అంటే డ్యామేజ్ ఉన్న పీసెస్ అనుకుంటారు, అది కూడా కాదండి.
చూడండి, డ్యామేజ్ కూడా లేవండి. అంటే ఆఫర్ సేల్ అంటే అన్ని డ్యామేజ్లో లేదా షేడింగ్ అలాంటివి ఇస్తారు.
చిన్న షేడ్
ఇక్కడ అలాంటిది కూడా లేదండి. అన్ని ఏంటంటే సింగిల్గా మిగిలిపోవడం వల్ల ఈ శారీస్ ఈ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు స్టోర్కి విజిట్ చేయండి. అసలు మీరు 1 saree కొందామని అనుకోని వచ్చి ఒక 10 శారీస్ ఈజీగా తీసుకుంటారండి.
ఈజీ.
నెక్స్ట్ అంటే మనకు శ్రావణం ఉంది, శ్రావణంలో పెళ్ళిళ్ళ సీజన్, పెట్టుబడులకైతే చాలా అదే సార్ గిఫ్ట్ పర్పస్.
గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది సార్ ఇది.
ఇవి మామూలుగా మనం ఎవరికైనా పెట్టినా వాళ్ళు ఏమనుకుంటారు, 3000 4000 saree అనుకుంటారు.
అవును అవును,
మనం చెప్తే కానీ వాళ్ళకి తెలియదు. ఇవన్నీ చూస్తున్నా, ఇవన్నీ 3-4 థౌజండ్ మార్కెట్లు ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ అండి ఇవన్నీ. అలాంటి శారీస్ జస్ట్ మనకి ఈరోజు 900 రూపీస్ మాత్రమే అండి. అసలు శారీస్ చూస్తుంటే మీకు చెప్తే కాదండి, నేను చూపిస్తాను ఎగ్జాంపుల్. ఇగో 2400 రూపీస్ saree అండి ఇది, జస్ట్ 900 రూపీసే.
చూడండి
ఇది జెన్యూన్ అని చెప్పొచ్చు అండి, జెన్యూన్ సేల్.
ట్యాక్స్ ఇట్లా చేంజ్ చేయడం అలాంటిది ఏం లేదండి. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుకున్న దాంట్లో ఎక్కువ ఇవన్నీ మనం ఎక్స్ప్లోర్ చేసాం. మన colours of life previous videos ఒక్కసారి ఓపెన్ చేస్తే ఇవే మనం 3000కి, 2500కి, 4000కి అలా సేల్ చేసిన శారీస్ ఇవన్నీ. ఈరోజు మనకు జస్ట్ 900 ఫ్రీ షిప్పింగ్ అండి.
900 ఫ్రీ షిప్పింగ్
వీడియో కాల్ కూడా ఉంది, ప్లస్ ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి.
సార్.
ఇది మనకు LPT మార్కెట్లో ఉన్న బ్రాంచ్లో అండి మహాలక్ష్మి. ఇది వైట్ హౌస్లో ఉండవు యుఎస్, మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళకండి, ఎల్పిటికి రండి. వస్తే నెంబర్ ఆఫ్ క్వాంటిటీ క్వాలిటీ అన్నీ బాగున్నాయి. చూస్తారు అయితే మన రెగ్యులర్ మన దాంట్లో వేస్తుండే ఈ saree just 3000 rupees saree ఈరోజు మనకు ఓన్లీ 900 రూపీస్ అండి.
అది 3000 rupees saree sir అది. చూడండి
దీంట్లో మంచిగా పష్మినా సిల్క్ వచ్చినాయి, ఆల్ టైప్ ఆఫ్ టస్సెస్ వచ్చినాయి, జూట్ వచ్చింది, కలంకారీ, అన్ని ఫ్యాబ్రిక్స్ అండి.
చూడండి, కలంకారీస్ ఉన్నాయి, డోలా సిల్క్ ఉంది.
సెమీ పట్టు ఉన్నాయి చూస్తున్నారా, ఖాదీ ఉన్నాయి, మంచి మంచి అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకు ఓన్లీ 900 రూపీస్ అంట.
ఇది వచ్చేసి చూడండి
మీరు ఏంటంటే వచ్చి చూసుకోండి. మనం ఏంటంటే వీడియోలో ఏంటంటే కొన్నే చూపిస్తున్నాం, ఇక్కడ అంటే number of sarees, number of collections ఉన్నాయి. శ్రావణ మాసానికి చాలా బాగా యూజ్ అవుతాయండి, పెళ్ళిళ్ళకు, పెట్టుబడులకు, లేకపోతే మహాలక్ష్మి వ్రతాలకు.
చూడండి సార్, ఫ్యాన్స్ వెరైటీ కూడా.
ప్యాంట్స్ ఎంత రిచ్ ఉంది సార్ శారీ, జస్ట్ 900 రూపీసే అండి. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ఈ ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకోవద్దు. ఇది మన ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే అండి ఈ ఆఫర్.
అంటే బయట మార్కెట్లో ఏదన్నా కూడా ఆఫర్ పెట్టారంటే దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి.
అవునవును, బయట ఇంకా GST extra ఇలాంటివి అంటుంటారు సార్.
మన దగ్గర అలాంటిది ఏమి ఉండదు.
ఎవ్రీథింగ్ అన్ని దాంట్లో అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అవుతుంది, చాలా కలెక్షన్ ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించిన ఒక శారీ ఎంత బాగున్నాయి, మంచి శారీస్ అండి. గ్రాండ్ శారీ చూస్తున్నారు కదా, ఇవి బనారస్ శారీస్ ఎంత గ్రాండ్ ఉన్నాయి.
దీంట్లో కూడా
ఏ శారీ అయినా మనకు జస్ట్ ఓన్లీ 900 రూపీస్.
ఇది యాక్చువల్గా 2600 మనం 1900 సేల్ చేసిన వెరైటీ సార్ ఇది. చూడండి
చూస్తున్నారు కదా, 2600 ఎంఆర్పి మనం చెప్పడం కాదండి, బిఫోర్ 2006 1900కి అమ్ముతుండే, ఇవాళ 900కి ఇస్తున్నారు. ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూడండి శారీస్, నెంబర్ ఆఫ్ అండి. కలంకారీ కానీ ఏవైనా ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దండి.
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా మీకు అంటే ఈ ఎపిసోడ్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఓకే, ఇంత మంచి ఆఫర్స్ చూస్తాం కానీ ఇంకా ఆఫర్స్ చాలా ఉన్నాయంటే అవి కూడా చూద్దాం సార్.
చూడండి, అది కూడా
నెక్స్ట్ ఎలాంటి వెరైటీ చూపిస్తున్నారు సార్?
ఇది వచ్చేసి టస్సర్ జోడ్ శారీ సార్ ఇది.
Tussar jute sarees. Okay, చాలా గ్రాండ్గా ఉన్నాయండి. టస్సర్ జూట్ అంట చూస్తే మనకు.
అది కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చిన్న జెరీ బార్డర్ వస్తుంది విత్ కలంకారీ ప్రింట్స్.
ఓకే, ప్లస్ బార్డర్లో మంచి ఎలిఫెంట్స్ అయితే మంచి ప్రింట్స్ ఉన్నాయండి.
చూడండి
కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ ఉంది.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలంకారీ ప్రింట్తో పాటు జూట్ వీవింగ్ వస్తుంది.
జూట్ లైన్స్ వస్తున్నాయండి, మీకు చూస్తే కనిపిస్తుంది వీడియోలో, కానీ జూట్ లైన్స్ అయితే ఉన్నాయి.
చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది విత్ కలంకారీతో.
ఓకే,
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇవన్నీ కూడా మనము సింగిల్ శారీ 1000 రూపీస్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 1000కి 2 శారీస్.
1000కి 2 శారీస్. ఓకే సార్, అప్పటి నుంచి నేను ఆపుకోలేకపోతున్నా, నేను ఆఫర్స్ ఇస్తున్నారు, మీరు మాట్లాడనీయకపోలే.
మళ్ళీ స్టార్ట్ చేశారు, మళ్ళీ స్టార్ట్ చేయకండి సార్ ప్లీజ్.
కాకపోతే ఇదొక్క రిక్వెస్ట్ నా కోసం సార్, ప్లీజ్ మీరు ఏమన్నా అనుకోండి, ఎందుకంటే ఆఫర్లు అడగకుండా నాకు ఉండబుద్ధి కావట్లేదు మా వ్యూవర్స్ కోసం.
చెప్పండి.
1000కి 2 శారీస్ ఇస్తున్నారు.
ఓకే,
ఇంకేమన్నా కొంచెం
ఇంకా ఆల్రెడీ ఫ్రీ షిప్పింగ్ కూడా చెప్పాను కదా సార్.
ఇస్తున్నారు సార్, ఫ్రీ షిప్పింగ్ కూడా. కాకపోతే ఇది ఒక్క వెరైటీ చూడాలని నాకు అడగాలనిపించింది, ఎందుకంటే ఈ కలర్ఫుల్ శారీస్ చూసి ఏదైనా అడగాలనిపిస్తుంది. ఇంకా కొంచెం డిస్కౌంట్ పెంచి ఏదైనా ఒకటి చేయండి సార్.
ఓకే సరే సార్, 2 శారీస్తో పాటు ఇంకొక శారీ కూడా ఫ్రీ ఇస్తాను సార్.
Thank you very much sir.
1000కి 3 Saris
చూస్తున్నారండి ఎంత మంచి ఆఫర్, 1000 నో ప్రాబ్లమ్ సార్.
3 డేస్ మాత్రమే ఇస్తాను అది కూడాను
మీరు వన్ డే ఇచ్చినా ఇది బెస్ట్, వన్ డేలో అయిపోతాయి శారీస్ అని మాకు తెలుసు. కానీ చూస్తున్నారు 1000 రూపీస్కి 3 శారీస్ అండి, ప్లస్ మనకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్.
మంచి ఆఫర్ అండి, దీన్ని ఎట్లయినా మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ కూడా మంచి మంచి ఆఫర్స్ కూడా చూద్దాం సార్. నెక్స్ట్ ఏ ఆఫర్ చూపిస్తున్నారు సార్?
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కాంబో ఆఫర్ సార్ ఇది.
కాంబో ఆఫర్. మామూలుగా ఏంటంటే నెక్స్ట్ ఏ శారీ చూపిస్తారని అడుగుతాం, కాకపోతే సార్ ఏంటంటే ఇవాళ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ ఇస్తాను, నెక్స్ట్ ఏ ఆఫర్ ఇస్తారని అడుగుతున్నాం.
చూడండి, కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ చెక్స్తో పాటు మీనాకరీ బూటా వెరైటీ వస్తుంది సార్.
పైన చిన్న బార్డర్ ప్లస్ మంచి
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది కంట్రాస్ట్ వచ్చేసి. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి సార్ దీంట్లో.
ఓకే
బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను. మీరు ఒక మాట ఇస్తే నాకు నేను మళ్ళీ అడగను ప్రైస్ గురించి అనేసి అంటే బెస్ట్ ఆఫర్ ఇచ్చేసానండి.
సార్ మీరు ప్రైస్ చెప్పండి, బెస్ట్ కాదు నేను చెప్తా.
చూడండి, మైసూర్ క్రేప్స్ మళ్ళీ అడుగుతారంటారా?
మీరు బెస్ట్ కాకుండా మాత్రం మళ్ళీ అడుగుతా, ముందే చెప్తున్నాను. అందుకని మీరు చెప్పేటప్పుడే చాలా బెస్ట్ చెప్పండి, నేను నన్ను అడగకుండా మీరు చెప్పండి.
సార్ 1500కి 2 శారీస్, అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా.
Okay sir, thank you sir, మంచి బెస్ట్ ఆఫర్ మీరు చెప్పిండ్రు, నేను సాటిస్ఫై సార్.
ఓకే చూడండి,
కలర్స్ కూడా అండి చూస్తున్నా కదా, శారీస్ కూడా చాలా బాగున్నాయి.
చూడండి, చూడండి,
1500కి 2 శారీస్ అంట, మంచి మంచి శారీస్ అండి.
మీరు చూడండి
చూస్తున్నారు కదా,
1600ది మనం 1249కి సేల్ చేస్తున్నాము. అగైన్ ఇప్పుడు వచ్చేసి ఎంత పడుతుంది sir? Single sari 750 rupees, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
750కి చూస్తున్నాం కదా. మామూలుగా వీళ్ళు 1600 శారీస్ అండి, 1600 ఇంకా ఎక్కువ శారీస్ ఎక్కువ రేటు కూడా ఉన్నాయి. ఈరోజు మనకు 1500 2 శారీస్ అండి.
చూడండి,
ఏంటంటే మీకు నచ్చిన అంటే ఒకటి ఇట్లా ఈ క్రేప్లో ఒకటి తీసుకోవచ్చు, ఇంకో టస్సర్లో ఒకటి తీసుకోవచ్చు, మంచి మంచి ఫ్యాబ్రిక్ వర్క్లో ఒకటి తీసుకోవచ్చు. మంచి మంచి శారీస్ ఉన్నాయండి.
కోటాలు ఉన్నాయి
ఏంటంటే నెక్స్ట్ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది అండి. ఎవ్రీ వీక్ మనము 750 అంటే ఈజీగా తీసేసుకోవచ్చు ఒక్క శారీ. ఈ ఎల్లో కలర్ శారీ ఎంత బాగుంది, ఇప్పుడు బోనాలకు కట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీరు తీసేసుకుని సండే కట్టేసేసుకోవచ్చు స్ట్రేట్ అవి.
చూడండి, ఇలా కోర్ ఎఫెక్ట్స్.
750కి 100 మెంబర్స్లో ఉన్నాను, మీరే హైలైట్ అయిపోతారు, అంత మంచి శారీస్ అన్నమాట.
పెళ్ళిళ్ళు వస్తున్నాయి కదా, పెట్టుబడులకు మాత్రం మనం
ఇదైతే మాత్రం కంపల్సరీ 2 శారీస్ అనేది మ్యాండేటరీగా తీసుకోవాలి సార్.
అవునా సార్? సింగిల్ అయితే ఇవ్వరు.
సింగిల్ ఇవ్వ, సింగిల్ ఎట్టి బస్సులో ఇవ్వండి.
ఓకే, చూస్తున్నారు కదా, కంపల్సరీ 2 శారీస్ అంటండి 1500. ఫ్రీ షిప్పింగ్ పెట్టాలంటే కంపల్సరీ 2 శారీస్ అయితే పంపాలండి. సో 1500 ఇస్తే మనకేంటంటే 2 శారీస్ మంచి మంచి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. మీరు ఏంటంటే ఒకటి కాకుండా ఒకటి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకటే ఫ్యాబ్రిక్ అంటే మీరు కన్ఫ్యూజ్ కావచ్చు, కాకపోతే నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు మీకు తీసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. సో మీరు ఈ ఆఫర్ను కంపల్సరీ యూజ్ చేసుకోండి.
చూడండి సార్,
ఇంత మంచి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావండి. ఆషాఢం మళ్ళీ 1 ఇయర్కి వస్తుంది, అప్పటి వరకు ఈ ఆఫర్లు ఉండవు మళ్ళీ. సో ఇప్పుడే దీన్ని యూజ్ చేసుకోండి అనమాట. నాకు తెలిసి స్టాక్ అంతా ఓన్లీ 3 డేస్ అంటుంది, కానీ మీరు 1 డేలోనే అయిపోయేటట్టుంది సార్.
చూడండి సార్,
అంత మంచి ఆఫర్ సార్.
చూడండి సార్, ఈ బ్లౌజ్ రాదు చూడండి, రెడీ బ్లౌజ్కి అవుతుంది.
ఈ బ్లౌజ్కి అయితే కదా సార్ డబ్బులు, బ్లౌజ్కి డబ్బులు అయితే అండి, చెప్తున్నాను కదా. బ్లౌజ్ మామూలు స్టిచ్చింగ్ చేస్తే 500-600 తీసుకుంటారు, మీరు 750కి శారీ ఇచ్చేసిస్తున్నారు.
మహాలక్ష్మి సిల్క్స్ అంటే అలానే ఉంటుంది సార్ మరి.
చూస్తున్నా కదా, ఈ శారీ ఉన్న ఈ బ్లౌజ్ ఓన్లీ 750 అండి. మీకు అసలు బ్లౌజ్ కుట్టించుకునే అవసరం కూడా లేదు, అంత మంచిగా ఉందన్నమాట ఆఫర్. మంచి మంచి ఆఫర్స్ అండి, చెప్తున్నాను కదా. ఆఫర్స్ అయితే ఎవరైతే యూజ్ చేసుకున్నారో వాళ్ళు ఏంటంటే రియల్ లక్కీ అని చెప్పొచ్చు.
చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, షిప్పింగ్ మాత్రం ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం
నెక్స్ట్ వెరైటీ అయితే లేదు సార్, ఇప్పటికే చాలా ఆఫర్స్ ఇచ్చాను, వెళ్ళిపోతున్నా ఇంకా.
సార్. అప్పుడేనా సార్?
లేదు సార్, లేదు సార్, నేను బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్స్ ఇచ్చాను, బెస్ట్ కలెక్షన్లో కూడా ఇచ్చినాను.
సార్ ప్లీజ్ సార్, మా
ఓకేనా?
చూస్తున్నారు కదా సార్ని ఏంటంటే మరీ ఇబ్బంది పెట్టొద్దండి. ఈసారి రియల్ చెప్తున్నాను, జెన్యున్ ప్రైస్ అయితే చాలా ఇచ్చినాడు. ఇంకా నేను ఆఫర్స్ అడుగుతా అని చెప్పేసి వీడియో ఇక్కడికి క్లోజ్ చేసి సార్ వెళ్ళిపోతున్నాడు. సో ఇవాళకి సతాయించింది సార్, నెక్స్ట్ వీక్ మళ్ళీ సతాయిద్దాం. Thanks for watching our video. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటే మన colours of life YouTube channel subscribe చేసుకోవాలి. అలా మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.